కొదురుగూరు పట్టణంలోని ఏరువుల పురుగుల మందుల దుకాణాలపై మంగళవారం విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు పట్టణంలోని సాయిబాబా ఏజెన్సీ దుకాణంలో తనిఖీలు చేస్తారు ఇది తెలుసుకున్న వేత షాపుల యజమానులు దుకాణాలను మూసివేస్తారు ఈ దాడుల్లో బోగోలు ఏడీఏ ఈవి రమణ కొదురుగూరు ఏడీఏ నర్సోజీరావు కొదురుగూరు ఏవో శివనాయక్ నెల్లూరు విజిలెన్స్ ఏ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు Takutnya apa? Tidak ada. Tidak ada. Tidak ada. సంయుక్తంగా వచ్చి స్టేట్ మొత్తం సైకిల్ చేయడం కమిషనర్ ఆదేశాలు జారీ చేయలేదు అందులో భాగంగా ఈరోజు పలుకు రావడం జరిగింది ముఖ్యంగా ఈ షాప్ లిస్టు చేసినప్పుడు చాలా వరకు కరెక్ట్గా ఉన్నాయి అక్కడక్కడ కొన్ని ఎంట్రీస్ లేనందువల్ల కొంత ముఖ్యంగా సీడ్స్లో ఫామ్ సీ లేనందు వల్ల నూరు దానికి అరవై తొమ్మిది రూపాయలు స్టాప్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఎరువులు కూడా స్టాప్ రిజిస్టర్లో అన్నీ కలిపి రాశారు కంపెనీ వైజ్ రాకుండా ఆల్ కంపెనీస్ లిస్ట్ వల్ల అది కూడా సరి చేసుకోవడానికి స్టాప్ చేయడం జరిగింది దాంతోపాటు పురుగు మందుల్లో పంతొమ్మిది ఏడున్నర రూపాయలు స్టాప్ చేయడం జరిగింది అదేవిధంగా పురుగు మందుల్లో కూడా డెబ్బై ఆరు వేల రూపాయలు స్టాప్ చేయడం జరిగిందండి అంటే వీళ్ళు ఆ యొక్క కంపెనీ యొక్క ప్రిన్సిపల్ సర్టిఫికేట్ లేని వలన కాబట్టి వారందరూ స్టాప్ చేయడం జరిగింది మీరు ఆ ప్రిన్సిపల్ సర్టిఫికేట్ తీసుకొని పోయి మా యోగ గారిని సంప్రదిస్తే అది కూడా రివో కార్యం ఉంది అంటే ఇక్కడ అంటే రైతులకి నాణ్యమైన ఎరువులు విత్తనాలు పురుగులు అందుబాటు చేయాలని ఉద్దేశంతోనే గవర్నమెంట్ వారు స్కాల్స్ అందిస్తుంది రిజిలెన్స్ మరియు వ్యవసాయ అందులో దాంతోపాటు మనం ఈ యొక్క ఎరువులు విత్తనాలు పురుగులు స్టాక్స్ మొత్తం కూడా జరిగింది దాని లోపాలను జరిగింది ఆ గుర్తించిన లోపాలను కూడా కమిషన్ వారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది దాంతోపాటు వీటి రైతు కూడా కొనుగోలు చేసిన వెంటనే బిల్లు తీసుకోవాలండి తీసుకుంటే ఎప్పుడైనా సరే ఇతర ఉత్తరాలు మనసాధాతం చేయడం కానీ లేదా ఫ్యూచర్లు ఎప్పుడైనా కేడీ లేకుండా కూడా ఆ బిల్లు ద్వారా మనము కష్టపరిహారం పొందడానికి ఆస్కారం ఉందని రైతాంగానికి అదేవిధంగా డీలర్ కూడా మేము ఎక్కువ చేస్తాం మీరు కంపల్సరిగా మీరు తెలియదు మనం మీ దగ్గర ఏ వస్తువు కొనుగోలు ఆ వస్తువుకి తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలి ఆ బిల్లులో చట్ట ప్రకారం రూపొంది అంశాలను కూడా దాంట్లో పొందుపరిచి ఆ విధంగా రైతులకు బిల్లు ఇవ్వాలని చెప్పడం జరిగింది